హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ చికెన్ గ్రేవీతో కమ్మగా ఉండే చికెన్ కర్రీ. ఈ కర్రీ చాలా పాతకాలపు రెసిపీ అండి. మన పెద్దవాళ్ళు వాళ్ళ టైంలో ఇలా ప్రిపేర్ చేసేవాళ్ళు. ఇలా చేయటం వల్ల చికెన్ పీస్ మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మనం యాడ్ చేసినవన్నీ ఈ పీసెస్కి చక్కగా పట్టుకుంటాయి. ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో మీకు వివరంగా చెప్తాను. ఈసారి చికెన్ తెచ్చినప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా మనం ఈ కర్రీ కోసం చికెన్ తీసుకోవాలి. ఈ చికెన్ వెయిట్లో కేజీ వరకు ఉంటుంది. ఇది ఒకటికి నాలుగు సార్లు బాగా క్లీన్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. పీసెస్ చూడండి, ఈ సైజులో తీసుకున్నా కూడా కర్రీ చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇందులో మనం ముందుగా ఒక నిమ్మకాయ తీసుకుని ఆ రసం మాత్రమే యాడ్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా నేను కళ్ళుప్పు యాడ్ చేస్తున్నానండి. ఈ ప్లేస్లో మీరు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత టూ టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మసాలా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా మన ఇంట్లో రెడీ చేసింది. ఇది ఎలా చేసుకోవాలో మీకు వివరంగా ఈ వీడియోలోనే చూపిస్తాను. తర్వాత టూ టేబుల్ స్పూన్లు గడ్డ పెరుగు యాడ్ చేయాలి. తర్వాత కర్రీకి సరిపడా కారం యాడ్ చేయాలి. ఈ కారంలోనే కొన్ని స్పైసెస్ ఉన్నాయి, పసుపు కూడా ఉంది. తర్వాత మనం కొత్తిమీర తెచ్చుకుంటాం కదా, కొత్తిమీర కాడలు మాత్రమే బాగా క్లీన్ చేసి ఇలా కట్ చేసుకుని ఒక గుప్పెడు వరకు యాడ్ చేసుకుని ఇప్పుడు వీటన్నిటిని ఇలా హ్యాండ్తోని బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు మీరు కలిపితే చూడండి ఇంత బాగా కలుస్తాయి. నేను ఇక్కడ మీకు పీస్ ఒకటి చూపిస్తాను చూడండి. మీరు ఏ పీస్ పట్టుకుని చూసినా ఇలా బాగా కోట్ అవ్వాలి. ఇలా కలిస్తేనే మనకి కర్రీ టేస్ట్గా వస్తుంది. దీనిపైన మూత పెట్టి మీరు ఫ్రిడ్జ్లో ఉంచారు అనుకోండి పది నిమిషాలు ఉంచవచ్చు. బయట ఉంచారు అనుకోండి హాఫ్ అన్ అవర్ అలా ఉంచేయాలి. తర్వాత నేను ఇందాక యాడ్ చేసిన మసాలా మీకు చూపిస్తున్నా చూడండి. స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక ప్యాన్ పెట్టుకుని టూ అనాస పువ్వులు యాడ్ చేయాలి. నేనైతే రేకలు తీసి యాడ్ చేసాను. తర్వాత ఇందులో కొన్ని దాల్చిన చెక్కలు, కొన్ని ఇలాచి, కొన్ని లవంగాలు యాడ్ చేయాలి. తర్వాత ఇలా కొన్ని మిరియాలు యాడ్ చేయాలి. తర్వాత వీటిని ఒక నిమిషం పాటు చక్కగా ఇలా నిదానంగా వేగనివ్వాలి. మంచి స్మెల్ వస్తుంది ఇలా వేయించేటప్పుడు. తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేయాలి. తర్వాత ఇప్పుడు నేను యాడ్ చేసేది సోంపు. సోంపు అరుగుదల ఉంటుంది, తప్పకుండా యాడ్ చేసుకోండి. తర్వాత టూ టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర యాడ్ చేయాలి. తర్వాత ఇలా కొన్ని ఎండు కొబ్బరి, తర్వాత ఇలా కొన్ని ధనియాలు యాడ్ చేసుకోవాలి. తర్వాత వీటిని చక్కగా వేగనివ్వాలి. ఇలా వేయించేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచండి. నిదానంగా వేగితేనే మంచిగా వేగుతాయి. తర్వాత ఇందులో కొన్ని ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. చివరిగా ఇందులో కొన్ని నువ్వులు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని చక్కగా వేగనివ్వాలి. నువ్వులు యాడ్ చేసాం కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ వేడికి నువ్వులు అనేవి చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు చివరిగా ఇందులో టూ టేబుల్ స్పూన్ల వరకు గసగసాలు యాడ్ చేసుకోవాలి.
ఇది చిన్నగా ఉంటుంది కాబట్టి ముందే యాడ్ చేస్తే మాడిపోతుందండి. ఈ మాత్రం వేడి సరిపోతుంది. ఇవి కాస్త చల్లారిన తర్వాత ఇలా ఒక ప్లేట్లో తీసుకుని వీటిని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసి ఇలా కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పొడి ఒక్కటి మీ ఇంట్లో ఉంది అంటే చికెన్ అయినా మటన్ అయినా మీరు నిమిషాల్లోనే రెడీ చేసేస్తారు. దీనివల్ల టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ వస్తుంది, కర్రీ కలర్ కూడా మారిపోతుంది. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక ప్యాన్ పెట్టుకుని కర్రీకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయ్యింది అన్నప్పుడు ఒక రెండు నుంచి మూడు బిర్యానీ ఆకులు ఇలా కట్ చేసుకున్న ఒక టూ ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు చక్కగా వేగనివ్వాలి. కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ మరలా మనం యాడ్ చేస్తాం. ముందు మ్యాగ్నేట్ చేసేటప్పుడు యాడ్ చేసాం కదా, అందుకు ఇప్పుడు కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. చికెన్ కర్రీ కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, చూసి యాడ్ చేసుకోండి. తర్వాత ఇవి చక్కగా వేగి ఇలా కలర్ మారిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ మొత్తాన్ని ఇలా యాడ్ చేయాలి. చికెన్ని ఇలా వండేరు అంటే చాలా టేస్టీగా వస్తుంది. మనం ఇందులోనే ఉప్పు కారం అన్నీ యాడ్ చేసాం కదా, మరలా కర్రీలో మనం ఉప్పు అనేది కారం అనేది అవి ఏమీ యాడ్ చేయకుండానే కర్రీ చక్కగా కుక్ అవుతుంది. ఇలా ఆయిల్లో ఒక్కసారి బాగా కలపండి. తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియంలో ఉంచండి. ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు దీన్ని బాగా కుక్ అవనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నా చూడండి, ఇలా కుక్ అవుతూ ఉంది కదా. ఇందులో మనం వాటర్ కూడా యాడ్ చేయ అవసరం లేదు. చికెన్లో ఉన్న వాటర్తోనే ఈ కర్రీ చక్కగా కుక్ అవుతుంది. మధ్య మధ్యలో ఇలా ఒకసారి కలుపుతూ ఉండండి, అడుగు పట్టుకోకుండా ఉంటుంది. మరొక పది నిమిషాలు ఫ్లేమ్ని సిమ్లో ఉంచి ఇలా నిదానంగా కుక్ చేసుకోవాలి. ఇలా నిదానంగా కుక్ చేస్తే మనం ఇప్పుడు ఒక్కసారి చెక్ చేసుకుందాం. చూడండి, మధ్య మధ్యలో ఆయిల్ ఇట్లా సపరేట్ అవుతూ ఉంది కదా, ఇలా వచ్చిందంటే మనకి కర్రీ రెడీ అయినట్టే. మనం రెడీ చేసుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా నేనైతే టూ టేబుల్ స్పూన్లు యాడ్ చేస్తున్నాను. మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. చికెన్ కర్రీ ఇలా కొంచెం స్పైసీగానే ఉంటే బాగుంటుంది. రైస్లోకైనా రోటీస్లోకైనా చపాతీలోకైనా ఇది చాలా బాగుంటుంది. చూడండి, మనం రెడీ చేసుకున్న మసాలా యాడ్ చేసి కలిపితే కర్రీ కలరే మారిపోతుంది. చిక్కని గ్రేవీతో పీసు చక్కగా కోట్ అయ్యి తినడానికి చాలా టేస్టీగా వస్తుంది. చివరిగా ఇందులో ఇలా కట్ చేసుకున్న కొన్ని పచ్చిమిరకాయలు, ఒక గుప్పెడు కొత్తిమీర యాడ్ చేసుకుని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుంటే స్పైసీగా చికెన్ కర్రీ మనకి రెడీ అయినట్టే. మన ఇంటిలో చేసుకున్న మసాలాతో ఒక్కసారి ఇలా కర్రీ చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ మీరు చేసిన తర్వాత ఎలా అనిపించిందో కమెంట్ రూపంలో తెలియచేయండి. మన చికెన్ కర్రీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Thank you.